రీసెంట్గానే అమెరికా అమ్మాయి serial actress Marina గారు పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మరొక సీరియల్ యాక్ట్రెస్ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. తానెవరో కాదు, హన్షిత వెంకటేష్. మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన lakshmikalyam అనే సీరియల్లో నటించారు. ఆ తర్వాత జెమినీ టీవీలో ప్రసారమైన అమ్మ కోసం అనే సీరియల్లో నటించి మెప్పించారు హన్షిత వెంకటేష్. ఇక హన్షిత వెంకటేష్ గారికి వివాహం జరిగింది. ఆయన పేరు వినయ్ శ్యామ సుందరం. వీరిద్దరూ జోడీగా మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన Ismart Jodi సీజన్ టూలో పాల్గొన్న విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాదు, ఆ సీజన్కి విన్నర్గా కూడా నిలిచారు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే హన్షిత వెంకటేష్ గారు ఈ రోజు గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. బేబీ బంప్తో తన భర్తతో కలిసి ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్తో తను ప్రెగ్నెంట్ అన్నట్టు, త్వరలోనే తమ జీవితాలలోకి బుల్లి పాపో బుల్లి బాబు రాబోతున్నట్టు గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ వీరికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.